RSP ముఖ్యమంత్రి అభ్యర్థి ఇంటింటి ప్రచారం ఇరవై ఐదవ రోజు.
తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న మోసాలు అంతా ఇంత కాదు. మహిళలకు గృహలక్ష్మి, మహిళలకు పథకాల కింద ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు సుమారుగా ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క బ్యాంకుల ఒక కోటి అరవై లక్షల రూపాయలు ప్రతి నెల డిపాజిట్ చేస్తారు. అంటే ఈ మహిళా గ్రూపులు చేయబట్టే ఇలా రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులు నడుస్తున్నాయంటే మహిళలు చేసేటువంటి ప్రభుత్వం చేసేటువంటి మహిళలు చేసేటువంటి పొదుపు వల్లనే ఇలా గ్రామాలు బ్యాంకులు నడుస్తున్నాయి. కానీ మీరు ఇది గమనించట్లే. కానీ మహిళల పేరు మీద వీళ్ళకు లక్షల కోట్లు పది లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఒక్క రూపాయలు వేయకుండా ఉల్టా వీళ్ళ దగ్గర నుంచి పైసలు వసూలు చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఈ మహిళా గ్రూపులను మేము బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయి. మీరు మహిళలకు కేవలం చాక్లెట్ చూపించి ఇది నీదే ఇదే అని చెప్పి ఒక ఏదైతే చేస్తున్నారో ఆ మోసపూరితమైన వీళ్ళు గమనిస్తున్నారు. వీళ్ళకి రావాల్సిన రుణమాఫీ మీరు తక్షణం చేయకపోతే మీకు మీ గవర్నమెంట్ను తుక్కు తుక్కుగా ఓడించడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మహిళకు రావాల్సినటువంటి మాఫీ ఏదైతుందో దాన్ని మీరు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.